Hello friend, చూడండి బోయినపల్లి మార్కెట్కి వచ్చాము. ఏడు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. టమాటా చూడండి, మీకు నాలుగు వందల మూడు వందల యాభై రూపాయల నుంచి ఉన్నది బాక్స్, వెయ్యి రూపాయల వరకు ఉంది టమాటాలు. ఇది తొమ్మిది వందల బాక్స్, ఇది దూరకు ఉంది, బాగుంది. తొమ్మిది వందల రూపాయల బాక్స్ ఇది. Twenty five K G box, twenty five rupees, twenty five K G. ఇది ఎనిమిది వందల రూపాయల బాక్స్. ఇది కొంచెం బాగుంది, గట్టిగా ఉంది, ఎనిమిది వందలు. ఇగో ఇది తొమ్మిది వందలు box, nine hundred rupees, twenty five K G. గట్టిగా ఉంది, పెద్దగా ఉంది, కొంచెం అన్నిటికన్నా పెద్దగా ఉంది బాక్స్ టమాటా. ఇగో ఎనిమిది వందలు. ఇది కూడా బాగుంది, పెద్ద సైజు ఉంది, బాగుంది, గట్టిగా ఉంది. ఎనిమిది వందల రూపాయలు బాక్స్, ట్వంటీ ఫైవ్ కేజీ. చూస్తారు కదా, ఏక్ నంబర్. బోయిన్పల్లి మార్కెట్, ఏడవ నెల రెండు వేల ఎనిమిది ఏడు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇవి నా నాలుగు వందల యాభై రూపాయల బాక్స్ ఇది, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ బాక్స్. ఏక నంబర్ ఉంది. అప్పుడు అటు ఇటు కొంచెం లైట్గా మచ్చ ఉంది, ఎక్కువ మచ్చ ఏం లేదు. నాలుగు వందల యాభై రూపాయల బాక్స్ ఇది. ఇది చూడండి మీకు బంగాళాదుంప ముప్పై రూపాయల కిలో హోల్సేల్లో, థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో, థర్టీ రూపీస్ కేజీ ఈరోజు ప్రైస్. వంకాయ పదిహేను రూపాయల కిలో హోల్సేల్లో, twenty five rupees K G, rate తగ్గింది, twenty five rupees K G wholesale. చామగడ్డ ఇరవై రూపాయల కిలో హోల్సేల్లో, బోయిన్పల్లి మార్కెట్. ఉల్లిగడ్డ మీకు పది రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు ఉంది. పది, పద్నా పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు రూపాయలు ఉంది. ఇది పది రూపాయల మాల్ కనిపిస్తుందిగా, పది రూపాయల కిలో హోల్సేల్లో, పది రూపాయల కిలో బోయిన్పల్లి మార్కెట్లో. పది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మీకు ఉల్లిగడ్డ, పది నుంచి ఇరవై రెండు రూపాయల వరకు ఉంది. ఆలుగడ్డ ఇరవై రూపాయలు నడుస్తుంది ప్రజెంట్, ట్వంటీ రూపీస్ నడుస్తుంది భయ్యా ఆలుగడ్డ. ఏక నెంబర్ ఉంది. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ సపోర్ట్. ఇది రెండు వందల యాభై రూపాయలకు క్యాబేజీ, పదిహేను రూపాయలు, పదిహేను పీసులు రెండు వందల యాభై రూపాయలు సంచి, పదిహేను పీసులు వస్తాయి. టూ ఫిఫ్టీ రూపీస్ ఈరోజు ప్రైస్ బోయిన్పల్లి మార్కెట్. స్వీట్ కార్న్ పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు నడుస్తుంది ఈరోజు ప్రైస్. చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్ మాల్ స్వీట్ కార్న్ పద్దెనిమిది ఇరవై నడుస్తుంది ఈరోజు ప్రైస్. దో కీరా ఇరవై రూపాయలు నడుస్తుంది హోల్సేల్లో, ట్వంటీ రూపీస్ కేజీ. ఇక టైం ఎట్లా నడుస్తుంటే కొంచెం అటు ఇటు తొమ్మిది పది అయితే ఇంకా రేట్లు తగ్గిపోతుంది. ప్రజెంట్ మార్నింగ్ పూటనే ఫ్రెష్ ఉంటుంది కూరగాయలు, కొంచెం రేటు బాగానే ఉంటుంది. తర్వాత మీకు సరుకు మిగిలిపోయిన సరుకుకు రేట్ తక్కువ ఉంటుంది లాస్ట్ తొమ్మిది పది తర్వాత. అరటిగెల మూడు వందల రూపాయలు, చూస్తారుగా మూడు వందల రూపాయలు. సేమ్ అదే బండిలో వచ్చింది మాల్ ఇప్పుడు మళ్ళీ మూడు వందల రూపాయలు.
ఇగో కాక బోండా కాకరకాయ నూట అరవై రూపాయల కిలో ఈరోజు price one sixty rupees K G బోండా కాకరకాయ. నాలుగు వందల యాభై రూపాయల కిలో. మొన్న ఐదు వందలు ఉండే, ఇప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు అయిపోయింది. అరటి గేల పెద్ద size four fifty rupees Bowenpally market. చూస్తారు కదా భయ్యా. ఇదిగో బోయినపల్లి మార్కెట్ చాలా పార్కింగ్ పార్కింగ్ కూడా ఉంటుంది లోపల. Two wheeler parking, three wheeler parking, four wheeler parking. Carrot ఏమో ఆరు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగు, సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇరవై కిలోల bag, twenty K G bag six hundred rupees. చూస్తారు కదా భయ్యా, క్యారెట్ ఆరు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగు, సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ రూపీస్. క్యాబేజీ పది రూపాయలు నడుస్తుంది ప్రజెంట్, ఇరవై రూపాయల కిలో హోల్సేల్లో, ఇరవై రూపాయల కిలో హోల్సేల్లో క్యాబేజీ. బీట్రూట్ పదిహేను రూపాయల కిలో హోల్సేల్లో, fifteen rupees K G wholesale Bowenpally market price. Carrot చెప్తారు కదా ఆరు వందల రూపాయలకి ఇరవై కిలోల బ్యాగ్, ఆరు వందల రూపాయలకి ఇరవై కిలోల బ్యాగ్ ఈరోజు ప్రైస్. మిర్చి థర్టీ రూపీస్ కేజీ, ఇది ముప్పై రూపాయల కిలో హోల్సేల్లో, ముప్పై రూపాయల కిలో హోల్సేల్ మిర్చి. ఇది అరవై రూపాయల కిలో నడుస్తుంది. మొన్నటి వరకు eighty, seventy five, seventy, sixty five ఉండే, ఇది అరవై రూపాయలు అయిపోయింది ప్రజెంట్. మొన్న కూడా అరవై ఉండే, ఇప్పుడు కూడా అరవై రూపాయల కిలో, సిక్స్టీ రూపీస్ కేజీ, అరవై రూపాయల కిలో. ఏక నెంబర్ ఉంది, ఫ్రెష్ ఉంది. బీరకాయ మీకు చూడండి, ఇప్పుడు బీరకాయ చూపిస్తాను. బీరకాయ కూడా ఇరవై రూపాయల కిలో ఉంది నడుస్తుంది హోల్సేల్లో, ఇరవై రూపాయల కిలో హోల్సేల్లో ఈరోజు ప్రైస్. కొంచెం బీరకాయ రేటు మొన్నటి వరకు మొన్న కూడా తక్కువ ఉండే, ఇప్పుడు కూడా కొంచెం తక్కువ ఉంది. బీరకాయ మార్కెట్లో ఎక్కువ వచ్చింది కొంచెం ప్రజెంట్. ఇది మూడు వందల రూపాయలకు ఒక సంచి, ఇలా ఇరవై వరకు ఉంటుంది కాయలు, పద్దెనిమిది కాయలు ఇరవై కాయలు వరకు ఉంటాయి మీకు మూడు వందల రూపాయలకు. గుమ్మ బూడిది గుమ్మడికాయ, ఇది పూజకు మనం వాడతాం కదా పుట్టేది. ఇక మొత్తం బండ్లు ఉన్నాయి మార్కెట్లో, కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. ఆషాఢం నడుస్తుంది కదా, శ్రావణ మాసం నడుస్తుంది కదా. క్యారెట్ ఏమో twenty five rupees KG wholesale, ఇరవై ఐదు రూపాయల కిలో హోల్సేల్ ఈరోజు price twenty five rupees K G మీకు. Beans forty five rupees K G wholesale, నలభై ఐదు రూపాయల kilo beans, forty five rupees K G wholesale beans, beans forty five rupees K G. Shimla మీకు ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్, ఏక్ నెంబర్ ఉంది, ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది ఫస్ట్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ ఏమో థర్టీ రూపీస్ నడుస్తుంది, థర్డ్ క్వాలిటీ ఏమో ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ నడుస్తుంది. మూడు రకాలు. బెండకాయ ఇరవై రూపాయలకి నడుస్తుంది హోల్సేల్లో, thirty twenty rupees KG హోల్సేల్లో.
మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ నడుస్తుంది ములక్కాయ. Twenty five rupees K G wholesale, ఇరవై ఐదు రూపాయల కిలో హోల్సేల్ ములక్కాయ. సొరకాయ మరి రెండు వందల యాభై రూపాయలు నడుస్తుంది బ్యాగు. పదిహేను పదహారు ఉంటాయి. రెండు వందల యాభై రూపాయల రెండు వందల యాభై రూపాయలు ఒక సొరకాయ. వంకాయ నడుస్తుంది పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు నడుస్తుంది కిలో. పదిహేను ఇరవై రూపాయలు నడుస్తుంది. మిర్చి అరవై రూపాయల కిలో హోల్సేల్లో. మిర్చి ఇగో గోకరకాయ ముప్పై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో. ముప్పై రూపాయల కిలో గోకరకాయ, thirty rupees K G, thirty rupees K G. దోసకాయ పది రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో, టెన్ రూపీస్ కేజీ దోసకాయ. కూరగాయల రేట్లు మార్కెట్లో ఇండియా మొత్తం తక్కువ కొంచెం. ఉత్తరప్రదేశ్ కూడా బెండకాయ ఇరవై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్, ఇరవై రూపాయల కిలో. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ అటు ఇటు కొంచెం తక్కువ నడుస్తుంది కూరగాయల రేటు ప్రజెంట్. మన దగ్గర కూడా తక్కువ ఉన్నాయి ప్రజెంట్, చాలా తక్కువ ఉన్నాయి. రైతులు లాస్ అవుతున్నారు. ఇక కాకరకాయ ఇరవై ఐదు రూపాయల kilo wholesale, twenty five rupees K G. ఈ రేట్లకు రైతులకు గిట్టుబాటు అవుతలేదు ప్రజెంట్. దొండకాయ ఇరవై రూపాయల కిలో హోల్సేల్ హోల్సేల్లో. కొంచెం కూరగాయల రేట్లు పెరిగితే బాగుంటుంది, జనాలు రైతులకు కూడా గిట్టుబాటు అవుతుంది. ఇగో ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ కేజీ మిర్చి, డార్క్ మిర్చి ఫార్టీ ఫైవ్ రూపీస్ కేజీ హోల్సేల్లో. మిర్చి రేట్ బాగుంది కొంచెం ప్రజెంట్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు. బీరకాయ థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో, ముప్పై రూపాయల కిలో నడుస్తుంది బీరకాయ ప్రజెంటు. ఇది చిక్కుడుకాయ అరవై రూపాయల కిలో నడుస్తుంది. ఏక నంబర్ ఉంది, సాఫ్ ఉంది, మచ్చ లేదు, ఏం లేదు, అరవై రూపాయలు. దీని రేట్ కొంచెం ఉంది మార్కెట్లో. ఇది కా చిక్కుడుకాయ వస్తలేదు ఇది ఎక్కువ. ఇక బినీసు ఇది ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. సెకండ్ క్వాలిటీ ఏమో థర్టీ, ఇంకా థర్డ్ క్వాలిటీ ఏమో ట్వంటీ ఫైవ్ రూపీస్ నడుస్తుంది. Twenty five thirty forty rupees నడుస్తుంది బినీసు హోల్సేల్లో. ఇక క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇక షామ్ ఇక బీట్రూటే రేటు పడిపోయింది. మొన్నటి వరకు యాభై రూపాయల కిలో ఉండే బీట్రూట్ ఇప్పుడు పదిహేను రూపాయల కిలో వచ్చేసింది. పది పన్నెండు పది పదిహేను రూపాయలు నడుస్తుంది. ఫస్ట్ క్వాలిటీ పదిహేను, సెకండ్ క్వాలిటీ పన్నెండు, థర్డ్ క్వాలిటీ ఏమో పది రూపాయలు నడుస్తుంది. బీట్రూట్ చాలా పడిపోయింది. ఇంతకుముందు యాభై రూపాయలు నడిచింది.